మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
ఆడపిల్లలు లేదంటే ఆడవాళ్ళు అనగానే బోల్డ్ అని సెక్షన్లు ఉన్నాయి. ఏం జరిగినా సరే మన కోసం వీళ్ళు ఉన్నారు అంటే గృహహింస మనం కేసు పెట్టేయచ్చు, లేకపోతే she team ఉంది మనం కేసు పెట్టేయచ్చు, ఏదో ఒకటి ఉంది ఆడవాళ్ళు సేఫే అన్నట్టు ఉంటే ఇప్పుడు మరి మగవాళ్ళ పరిస్థితి ఏంటి?
హ్మ్. అవును.
మగవాళ్ళని ఇబ్బంది పెట్టే భార్యలు కూడా ఉన్నారు కదా, భార్యల వల్ల వేధింపులకి తట్టుకోలేక చనిపోయిన భర్తలు కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఏం జరుగుతుంది ఇప్పుడు సొసైటీలో అంటే ఏం చెప్తారు?
భార్యలు ఎంత వేధించినా హ్మ్, అలాంటి పనులు చేయని వాళ్ళు బోలెడు మందున్నారు తెలుసా? వాళ్ళ దగ్గరికెళ్ళి నేర్చుకుంటే సరిపోతుంది. అయిపోయింది టాపిక్.
అయిపోయిందా? అంటే భార్యలు వేధించినా ఏం చేయకుండా సైలెంట్గా ఉండేవాళ్ళు ఉన్నారు.
<laughs> ఏం చేయకుండా కాదు. ఎలా వాళ్ళు ఎదుర్కొన్నారనేది తెలుసుకోవాల్సిందే.
ఓ
ఇప్పుడు ఇదే సక్సెస్‌కి ఏం చేయాలి అని అడిగితే వన్ ఆఫ్ the reason ఏంటంటే ఆహ్, రీజన్ కాదు. వన్ ఆఫ్ the tip ఏంటంటే ఆహ్, సక్సెస్‌ఫుల్ పర్సన్స్‌ని కలవాలంట. అంటే ఆహ్, ఒక పెద్దవాళ్ళనుకోండి.
ఓకే.
పెద్దవాళ్ళంటే అది తెలుసు కదా! ఒక, ఒక స్టేజ్‌లో ఉన్నవాళ్ళు.
ఆల్రెడీ ఒక స్టేజ్కి వెళ్ళిపోయిన వాళ్ళు.
వాళ్ళెలా సక్సెస్ అయ్యారు. అలాగే ఇందులో గూడా ఉంటారు. <chuckles> కాబట్టి ఇందులో సక్సెస్ అయినట్టే గదా!
<laughs> ఓకే.
లేకపోతే ఏమవుతుంది? ఎవరో ఒకళ్ళు విక్టిమ్స్ అవుతారక్కడ. బాధితులవుతారు కదా!
రైట్.
భార్య వేధించినా సరే ఆయన బ్రహ్మాండంగా ఉన్నాడు, బ్రహ్మాండంగా చలాయించుకుంటున్నాడు, తనకి ఎలా కావాలో అలా బ్రతుకుతున్నాడు అనే వాళ్ళ దగ్గర ఖచ్చితంగా పాఠాలు నేర్చుకోవాల్సిందే. ఉన్నారు అలాంటి వాళ్ళు. వే
మరి అంత వేధిస్తారంటారా మ్యామ్?
ఏమో వేధించే వాళ్ళు ఉంటారమ్మా. అంటే వేధిస్తున్నారని ఫీల్ అయితే కనుక, నేను అది కూడా కన్ఫర్మ్‌గా ఏం చెప్పట్లేదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు నా భార్య ఎంత వేధిస్తుంది అని అనుకుంటే కనుక నేను చెప్తున్నాను అలాంటి వాళ్ళకి.
ఓకే.
ఎందుకనంటే ఆహ్, దానికి ఒక్కటేనండి, ప్రతి దాన్ని పట్టి ఇంకోటి చెప్తాను నేను, చేతకాక బాధితులు అవుతున్నారని కూడా చెప్తాను.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఎక్కువ సెన్సిటివ్‌నెస్ ఉంటే కూడా బాధితులు అవ్వాల్సి ఉంటుంది.
ఈ మధ్య సెన్సిటివ్ బాగా పెరిగిపోతున్నారంటారా?
హ్మ్.
సెన్సిటివ్ ఉండే పీపుల్గా?
పెరుగుతున్నారు. ఇంకొకటి ఏంటంటే పంతం, ఈ పంతాలు ఎక్కువైపోతున్నాయి.
ఓకే.
పంతం ఎక్కువైతే ఏమవుతుంది, నువ్వు వేధిస్తున్నావు నన్ను, నేను నిన్ను వేధిస్తా, మళ్ళీ నువ్వు వేధిస్తావు, మళ్ళీ నేను వేధిస్తాను. ఏమవుతుంది అక్కడ? రప్చర్ బాగా అయ్యి బాగా అవుతుంది అనమాట ఫైటింగ్.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ఆవిడ అనుకుంటుంది, నువ్వు అనుకుంటావు నేను వేధింపులకు గురవుతున్నాను, నేను అనుకుంటా నీ నుంచి వేధింపులు. ఎవరు ఎవరిని వేధింపులు గురి చేస్తున్నట్టు ఇక్కడ? ఈ ఈ లక్షణాలు ఇలా ఉండబట్టే ఆ వేధింపులు అనేవి పెరుగుతున్నాయి.
ఓకే.
దాన్ని ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలంటారు కదా. అయితే ఆ తెలివిగా తప్పించుకోవాలి. నువ్వు నువ్వు అన్నావని నేను అనటం కాదు ఇక్కడ. తెలివిగా దాన్ని ఎలా తప్పించుకోవాలి, దాన్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి.
ఓకే.
నువ్వు గై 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 అని పడిపోతున్నావు నా మీద, నిందలు వేసేస్తున్నావు, టార్చర్ పెడుతున్నావు, భోజనం పెట్టట్లేదు నాకు, మంచినీళ్ళు ఇవ్వట్లేదు, అడిగితే సమాధానం చెప్పట్లేదు అంటే, లేకపోతే వేరే విధంగా నాకు అది తేలేదు ఇది తేలేదని సాధిస్తున్నప్పుడు భ- భర్త ఏం చేయాలి? అది ఎంత పట్టించుకోవాలో అంతే పట్టించుకోవాలి.
హ్మ్.
నువ్వు అదే వింటూ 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 కుమిలిపోతున్నావు అనుకో, ఆవిడ ఇంకా ఏడిపిస్తుంది. లేదా అడిగిన వాళ్ళని తెచ్చిస్తున్నావు అనుకో, ఇంకా నిన్ను ఒత్తుతూనే ఉంటుంది.
హ్మ్.
ఇలాంటివి కొన్ని ఉంటాయి. మరి అలాంటి గురువుల దగ్గరికి వెళ్తేనే తెలుస్తాయి.
<chuckles>
ఒక మేల్ గురించి ఒక ఫిమేల్ ఎక్కువ చెప్పలేదు, నేను పరకాయ ప్రవేశం చేయలేం కదా.
కరెక్టే. హ్మ్. కానీ శాడిజం పెరిగిపోతుందంటారా?
సో బాగా ఉన్నారు అలాంటి లేడీస్ కూడా ఉన్నారు.
హ్మ్.
ఉన్నారు కాబట్టే కదా మొన్న టెక్కీ అతుల్, ఆయన పేరేదో ఉంది, ఆయన ఆయన ఎందుకు చేసుకున్నాడు?
ఆ! ఆత్మహత్య చేసుకున్నారు.
అమాయకత్వము, సెన్సిటివ్నెస్, పరువు పరువు అని ప్రాకులాడటము చేతకాక, భార్యని గట్టిగా ఎట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలో చేతకాక బలైపోయాడు ఆయన.
హ్మ్. హ్మ్.
లోకం ఏమనుకుంటుందంటే భార్య వేధించింది, నీ అసమర్థత లేదా అక్కడ
కరెక్ట్.
ఉందిగా.
హ్మ్.
ఎప్పుడైతే అన్ని టీములు చూసుకుని ఆవిడ నీ మీద కేసులు పెట్టిందో అప్పుడు నువ్వు తెలివిగా ఎందుకు వ్యవహరించలేదు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన్ని నేను నిందించట్లేదు, అలాంటి బాధితుల కోసం నేను చెప్తున్నాను.
రైట్.
నువ్వు నువ్వు పర్మిట్ చేసావు, నువ్వు అలౌ చేసి నువ్వు కొంత డబ్బు ఇచ్చావు.
హ్మ్.
ఇచ్చిన తర్వాత ఆవిడ అటువైపు సపోర్ట్ ఎక్కువగా తెచ్చుకుని నీ మీద ఇంకా ఒత్తిడికి గిరి గురి చేసింది.
హ్మ్.
చేసినప్పుడు నువ్వు భయపడ్డావు, నేను ఇదంతా ఎక్కడి నుంచి తేను ఎక్కడి నుంచి తేను అని చెప్పి.
కరెక్ట్.
ఇటు ఇవ్వలేకపోయావు, ఇటు బ్రతకలేకపోయావు, ఏమైనట్టు?
హ్మ్. కానీ ఇంతకు ముందు ఆడవాళ్ళకు ఉండేవి ప్రాబ్లమ్స్ అన్ని.
అవును అవును, అది రివెంజ్ ఇప్పుడు.
భర్త వేధిస్తున్నాడు, నా వల్ల అవ్వట్లేదు, కట్నం <chuckles> అలా మారిపోయిందంటారా?
<chuckles> అంటే ఆ ఆ స్త్రీలే ఇప్పుడు ఉన్నారా అంటే వాళ్ళే రివెంజ్ తీర్చుకోవాలి కదా అంటే అక్కర్లా, ఆ అమ్మమ్మ మనవరాలతో కూడా తీర్చుకోవచ్చు, లేదా ఆ అమ్మ తన కూతురుతో కూడా రివెంజ్ చెప్పలేము.
హ్మ్. ఓహ్!
దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా, రివెంజ్ అన్నదానికి ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
ఒక తల్లి కౌన్సిలింగ్కి వచ్చింది.
ఓకే.
వచ్చి ఏంటమ్మా నీ సమస్య చెప్పంటే, సమస్య ఏంటంటే మా అమ్మాయి ఇప్పుడు చాలా టాపరు, మెడికల్కి వెళ్తుంది తను, కాబట్టి తను దానికి వెళ్లకుండా ఆపేయాలి.
హ్మ్.
అదేంటమ్మా అని ఆయనకు అసలు మాట రాలేదు.
హ్మ్.
ఎందుకు అంత బ్రహ్మాండంగా మెడిసిన్ సీట్ వచ్చింది, మీరు చదువుకోవాలి కదా, మీ అమ్మాయి డాక్టర్ అయితే నీకు మంచి ఇదే కదా అని అంటే, నన్ను టెన్త్ క్లాస్ అవ్వంగానే పెళ్లి చేసుకున్నారు, మరి చదువైన మ్యారేజ్ అయిన తర్వాత నేను చదువుకోవాలని నా కోరిక వ్యక్తం చేశాను, నేను చదివిస్తానని చెప్పారు నా భర్త అత్తగారు అందరూ కూడా, కావాలని చెప్పి పెళ్లి చేసుకున్నారు, నన్ను చదివిస్తామన్నారు.
హ్మ్. గౌరవమే గదా! ఆ! హ్మ్.
అంటే నేను సరే అని నేను నమ్మాను. సరే నేనంటే అంత ఇష్టం కాబట్టే పెళ్లి చేసుకుంటున్నారు కదా, చదివిస్తానంటున్నారు కదా అని నేను పెళ్ళికి ఒప్పుకున్నాను.
హ్మ్.
కానీ పెళ్ళైన మొదటి రోజు నుంచి నన్ను వంటగదికి అంకితం చేశారు. ఇంకా అందరూ సాధింపులు వేధింపులు అన్నీ మామూలుగానే ఉన్నాయి.
హ్మ్.
ఏ ఒక్కరోజు నా చదువు గురించి ఎవరూ ఎత్తలేదు. అడిగితే కూడా ఇంక నీ మొహం నువ్వేం చదువుతావు అన్నారు. తర్వాత నాకు పిల్లలు పుట్టారు. ఇప్పుడు ఇది పెరిగి పెద్దదయ్యాక దీన్ని డాక్టర్ చేయాలంటున్నారు వాళ్ళు.
హ్మ్.
నేను అలా పుట్టి పెరిగి వచ్చిన అమ్మాయినే కదా, నా చదువునేమో ఆహ్, ద- ఇది చాలా ఆహ్, తక్కువగా చూసి తాళిగట్టి తెచ్చేసుకున్నారు నన్ను.
హ్మ్. అసలు పట్టించుకోలేదు.
నీ మొహానికి చదువేంటి అన్నట్టు చదువు స్టాప్ చేసి నన్ను తెచ్చేశారు.
హ్మ్. హ్మ్.
చదివిస్తానని మాట కూడా ఇచ్చి మళ్ళీ చదివించకుండా నీకెందుకు ఇంకా అని అన్నారు.
హ్మ్.
మరి ఈ పిల్లకెందుకు?
అబ్బా!
వాళ్ళ పిల్లకైతే కావాలా? నాకొద్దా?
ఆ!
అని పెట్టింది ఆవిడ.
ఆమె కూతురికే.
కూతురే. నీ కూతురే కదమ్మా అంటే, నా కూతురైతే ఏంటండి? నేను కూడా ఒక అమ్మాయినే కదా! ఆ- ఆ- అక్కడి నుంచి తెచ్చుకున్న అమ్మాయికి విలువ లేదు.
హ్మ్.
మరి నీ నీకు పుట్టిందని చెప్పి నీ కూతురికి అంత విలువ? చదువు అనేది ఇద్దరికి ఒకటే కదా! నేనేమన్నా సంసారం చేయనన్నానా? వంట చేయనన్నానా? లేకపోతే ఇంకోట అన్నీ నడుస్తాయి కదా! నేను చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నేను ఎలా అయినా చదువుతాను. నన్ను ఎందుకు చదివించలేదు?
హ్మ్.
ఈ అమ్మాయిని మాత్రం పెళ్లి చేయకుండా డాక్టర్ని చేస్తారా? ముప్పై ఏళ్ళ వరకు చదువుతూ కూర్చుంటుందా? నేనేమో పదహారేళ్ళకే వచ్చి ఊడిగం చేసి తిట్లు తింటూ తన్నులు తింటూ నేను ఇక్కడ ఉండాలా?
అవును.
వద్దండి, ఆ అమ్మాయి చదవకుండా ఉండేటట్టుగా కౌన్సిలింగ్ ఇవ్వండి. అంటే అమ్మ తీర్చుకుందా రివెంజ్?
కానీ మామూలుగా తల్లి తను తీర్చుకోలేనిది, చేయలేనిది కూతురు చేస్తే బాగుంటుంది కదా అని అనుకుంటారు కదా మ్యామ్.
రివెంజ్ అంటే బాధితురాలు ఎంత బాధపడితే తన నిర్ణయం తీసుకుని ఉంటుంది కదా!
అమ్మో! అది మాత్రం నిజం.
అందుకని రివెంజ్ అనేది ఎప్పుడు ఎలా అయినా తెచ్చుకోవచ్చు. అందుకనే ఆ రోజుల్లో ఆడవాళ్ళు అంత బాధపడ్డారు కాబట్టి ఈ రోజుల్లో ఆడవాళ్ళు ఇలా కూడా అనుకుంటున్నారేమో, అందుకని ఇలా భర్తలను వేధిస్తున్నారని నువ్వు అడిగిన ప్రశ్నకి మేబీ కాకపోవచ్చు, ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం తిరగబడుతున్నారేమో.
ఓకే. ఓకే. హ్మ్.
కానీ అప్పుడు లేదు ఇప్పుడు ఉంది అన్నదానికి నాకు తట్టిన సమాధానం ఇది. అప్పుడు పడున్నారు, ఇప్పుడు మేము ఎందుకు పడుండాలి?
హ్మ్.
వాళ్ళు తిన్నారేమో తన్నులు, మేము ఎందుకు తినాలి అంటే ప్రతీకారమే కదా ఇది ఒక రకంగా, అట్లా అనమాట.
కరెక్టే. Okay. Okay ma'am. Thank you.